నాకు దొరుకుతాడు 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 అని మెదక్ ఒక చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుతుంది చెప్పలేము మేమైనా జరుగుతుంది కదా అదృష్టము దేవుడు ఉన్నాడు భయపడకు ఎక్కువగా మొదలు తర్వాత నేను మళ్ళా కలుస్తున్నాను పెట్టాను మిగతా వాళ్ళ హాస్పిటల్ నేను వాళ్ళ దగ్గర కూడా పోదాము ఎట్లా జరం వచ్చిందా రాత్రి వర్షంలో

భయపడద్దు ఏమైపోయిందని భయపడద్దు చెప్పలేదు అక్కడ నేను అంత రాత్రంతా చీకటే కదా దేవులు అర్థం ఇప్పుడే వర్షం తగ్గింది

అన్ని రకాలుగా నేను సెక్రటరీ మాట్లాడితే దేవుళ్ళు పత్తి ఉన్నాడు అనుకుంటున్నాను చెప్పలేము అదృష్టం ఉంటుంది చెప్పలేము దేవుడు తప్పకుండా బాధపడతాడు భయపడకూడదు వెతుకుతాము మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం ఇష్టం అంతా